Leaves are used for consumption. And the
Hindustan வந்து இளைஞர்கள் வந்து நம்ம அர்க்கா ஹை ஹியூமிடிட்டி பாக்ஸ் வந்து வீட்டு பக்கத்துல யாராவது வந்து வாங்கி பயன்பெறுமாறு கேட்டுக்கொள்கிறோம்.
One of the
ఆకుకూరలు ఇది హై హ్యూమిడిటీ బాక్స్, అర్కా హై హ్యూమిడిటీ బాక్స్. అర్కా అంటే ఈ పాటికే అందరికీ అర్థమైంటుంది. అర్కా మా సంస్థ యొక్క ఈ సంస్థ నుంచి వచ్చిన ట్రేడ్ మార్క్. అర్కాతో వచ్చిన ప్రతిదీ కూడా ఈ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చినట్టు గమనించి ఉంటారు.
So this can be used for consumption, particularly in the product Patra in Gujarat. They are
ఎలా ఇది ఏఎఫ్ ఎకాలజీ నుంచి వచ్చిన మన రైతన్నలకి అలాగే స్టాఫ్కి, ఏఎఫ్ ఎకాలజీ స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్యంగా మన ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ డాక్టర్ డి సంపత్ గారు అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాను. Thank you.
సంతోషంగా ఉంది. ఇవాళ ముఖ్యంగా రెండు కార్యక్రమాలు. ఒకటి జాతీయ ఉద్యాన ప్రదర్శన, బెంగళూరు నుంచి జాతీయ ఉద్యాన పరిశోధన సంస్థ ఇవాళ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనందరికీ కూడా మన కూరగాయలు, పండ్ల తోటలు, వీటన్నిటిని రకాలు ఇవన్నీ కూడా చూపించారు. ఉదయం నుంచి అందరూ చూస్తున్నారు. సో ఇవి అక్కడ జరిగేటువంటి కార్యక్రమం నేరుగా అక్కడికి అందరూ వెళ్ళలేకపోయినా కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మన రైతులందరికీ అది చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. సో మీరందరూ వచ్చి దాన్ని తిలకించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫోన్ చేసుకొని పోదులే. అదే ఇప్పుడు ఇది మీటింగ్ లైవ్ స్టార్ట్ అవుతుంది, ఒక 5 నిమిషాలు తీసుకుందిలే. వెళ్ళాలా?
మా పేరు నాగరాజు, ఎలకలవంక, బెలుగుప్ప మండలము. కళ్యాణదుర్గం కృషి విజ్ఞాన కేంద్రం సంబంధించిన ప్రొఫెసర్స్ మరియు అక్కడ వర్క్ చేసే వాళ్ళు మాకు రైతులందరికీ కూడా కనీసం మొన్న 24 మందికి వేరుశనగ విత్తనాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఫ్రీగా, దాంతోపాటు మాకు అప్పుడు కాయగూరలు, వంకాయ, టమోటా ఇట్లాంటి పంటల గురించి ఎట్లా పెట్టుకోవాలా అనే అవగాహన కూడా మాకు మీటింగ్ ద్వారా మాకు తెలియజేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా మాకు బెంగళూరులో జరిగే లైవ్ కాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా టమోటా, తర్వాత వంకాయ, ఇట్లా కాయగూరలు, ఆకుకూరలు, పండ్ల తోటల గురించి మేము వీక్షించాము. మాకు కూడా ఎంతో అది ఉపయోగపడుతుంది. మరియు ఇలాగ మేమన్నీ ఇక్కడ చూసినటువంటి సార్లు చెప్పినటువంటి కూడా మేము విని అక్కడ మా పొలాల్లో కూడా మేము ఈ విధంగా పంట పండించుకోవాలని మేము అనుకుంటున్నాము. తర్వాత మాకు సారోళ్ళు ఎంతో మాకు సహకారాలు అందిస్తున్నారు. మరియు ఈ కృషి విజ్ఞాన కేంద్రం సంబంధించిన వాళ్ళందరికీ కూడా మాకు నమస్కారం తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంపత్ కుమార్. నేను అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రంలో ప్రధాన శాస్త్రవేత్త మరియు ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈ కృషి విజ్ఞాన కేంద్రం ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఇక్కడ రైతాంగానికి తగిన సూచనలు, సలహాలు ఇవ్వడానికి బెంగళూరు నగరంలో ఉన్నటువంటి జాతీయ ఉద్యాన పరిశోధనా సంస్థ వారు ఈ నెల అంటే ఫిబ్రవరి 8 నుంచి 12 తారీఖు వరకు జాతీయ ఉద్యాన ప్రదర్శనను ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ ప్రదర్శనలో ఉద్యాన పంటలకు సంబంధించి పూల తోటలు, పండ్లు, కూరగాయలు వీటన్నిటికీ సంబంధించినటువంటి నూతన రకాలు, వాటి యొక్క సాంకేతిక పరిజ్ఞానం ఇవన్నీ కూడా మరి రైతుల యొక్క ప్రయోజనార్థం ఈ 5 రోజుల పాటు 8 నుంచి 12వ తారీఖు వరకు ప్రదర్శన నిర్వహిస్తున్నారు, నేషనల్ హార్టికల్చరల్ ఫెయిర్ అనేటువంటి పేరుతో. మరి ఈ యొక్క ప్రదర్శనను తిలకించి వివిధ పంటల, కూరగాయల, పూల, పండ్ల యొక్క నూతన రకాలను, అధిక దిగుబడి ఇచ్చేటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని మన ఆంధ్ర రైతులకు కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో మరి కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం మరి రైతులను 2 రోజుల క్రితం 10వ తారీఖున రైతులను కూడా మేము ఆ ప్రదర్శనకు తీసుకెళ్ళి వాటి యొక్క వివరాలు, రకాలు ఇవన్నీ కూడా రైతులకు చేరువయ్యేలా మేము చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇవాళ మరి ఆన్లైన్ మోడ్లో అంటే మొత్తం 13 జిల్లాల రైతులను కూడా మా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రాలు వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క నేషనల్ హార్టికల్చర్ ఫెయిర్ను మరి రైతుల కోసం ఇవాళ ప్రదర్శన నిర్వహిస్తున్నాము. ఇవాళ మన కృషి విజ్ఞాన కేంద్రం కళ్యాణదుర్గంలో దాదాపుగా 60 మంది రైతు సోదరులు, సోదరీమణులకు ఈ యొక్క ఉద్యాన ప్రదర్శనను తిలకించేయడానికి మరి వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా వివిధ పూల తోటలు, పండ్ల తోటలు, కూరగాయలు, వాటి యొక్క రకాలు ఇవన్నీ కూడా మరి వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా మనకు బెంగళూరు జాతీయ ఉద్యాన పరిశోధన సంస్థ వారు విశదీకరిస్తున్నారు. వాటన్నిటినీ కూడా మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులందరికీ కూడా ఇవాళ మేము కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి రైతులందరూ ముఖ్యంగా ఈ కళ్యాణదుర్గం డివిజన్లో ఉన్నటువంటి రైతులు ప్రధానంగా ఇక్కడ ఉద్యాన పంటలకు ఈ కళ్యాణదుర్గం ప్రాంతం చాలా ప్రసిద్ధి. కాబట్టి ఈ రైతు సోదరులందరికీ కూడా ఈ యొక్క టెక్నాలజీసు, సాంకేతిక పరిజ్ఞానం చేరువయ్యేలా చేయడంలో మా కృషి విజ్ఞాన కేంద్రం ఇవాళ చేస్తున్నటువంటి కార్యక్రమంలో రైతులందరూ భాగస్వామ్యమయ్యారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ని ఉపయోగించుకొని మున్ముందు ఈ నూతన రకాలు, వాటి యొక్క పరిజ్ఞానాన్ని రైతులందరూ ఉపయోగించుకొని ఈ ఉద్యాన పంటల్లో మంచి దిగుబడులు తీయాలనేటువంటిది మా కృషి విజ్ఞాన కేంద్రం కళ్యాణదుర్గం వారి ఆకాంక్ష. దానికి అనుగుణంగానే ఇవాళ రైతులందరూ కూడా మంచి స్పందన కనపరుస్తున్నారు. మరి మున్ముందు ఈ యొక్క పరిజ్ఞానాన్ని ఉపయోగించుకునే దిశగా మా కృషి విజ్ఞాన కేంద్రం ఎల్లప్పుడూ రైతులకు అండగా ఉంటుందని తెలియజేస్తూ నమస్కారాలతో ముగిస్తున్నాను.
Press the bell icon on the YouTube app and never miss another update.